నిరంకుశత్వానికి మా మీద మోపబడ్డటువంటి ఒక నిరాధారమైనటువంటి అభియోగ కేసుకు నా వెనకాల మద్దతుగా నిలబడ్డటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే మా లీగల్ అడ్వకేటర్స్కు అందరికి కూడా పేరు పైన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఒకప్పుడు మానకొండూరు నియోజకవర్గం అని అంటేనే చాలామంది గొప్పగా సంతోషించేవాళ్ళు. మానకొండూరు నియోజకవర్గానికి ఒక ఉద్యమకారునికి, తెలంగాణ రాష్ట్ర సాధనలో అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి ఒక కళాకారునికి పట్టం కట్టినటువంటి గడ్డగా దీనికి ఎంతో గౌరవం తీసుకొచ్చాం. మేము చేసినటువంటి 10 సంవత్సరాల అభివృద్ధి పనుల ద్వారా కావచ్చు, చాలా అద్భుతమైనటువంటి ప్రగతి సాధించినటువంటి నియోజకవర్గాలలో మానకొండూరు ఒకటి. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో మానకొండూరు పేరు చెబితే జనం ఉలికి పడతా ఉన్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక నీచమైనటువంటి సంస్కృతి, నీచమైనటువంటి మాటలకు కేరాఫ్ ఏదనంటే ఇలా మానకొండూరు పేరు చెప్పే దుస్థితి ఇవాళ ఇక్కడ మనకు కనబడతా ఉన్నది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు, మేము ఒకటే సూటిగా ఒకటే చెప్పదలుచుకున్నాం. ఇవాళ నా మీద ఒక నిరాధారమైనటువంటి, ఆ నిరాధారమైన ఏందనంటే నేను ఆయనను దూషించినట్టుగా నా మీద ఒక అభియోగంతో కూడుకున్నటువంటి ఒక కేసును నమోదు చేయడం జరిగినది. వాస్తవంగా ఇలా ఎట్లున్నదనంటే దొంగనే దొంగకి ఏడ్చినట్టు దొంగ అని చెప్పేసి అరిచినట్టు కనపడతా ఉన్నది.